హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డాక్టర్ వేదవ్యాస్ గారు అందించినటువంటి శంబల ప్రభువు అనే గ్రంథాన్ని స్వాధ్యాయం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి దానిలో భాగంగా ఇప్పుడు మనము 6వ అధ్యాయంలోకి అడుగుపెట్టాం. ఈ చార్లెస్ బెల్ ఎవరు అనే దాని గురించి, ఆయన గురించి ఇందులో ఉంటుందన్నమాట. ఇది వరకు ఎప్పుడు కూడా నేను చార్లెస్ బెల్ జీవిత కథని పూర్తిగా చదివి ఉండలేదు. ఎందుకంటే అవన్నీ కూడా కల్పితమైనటువంటి గూఢచార కథలే కదా అన్న భావంతో ఆ చార్లెస్ బెల్ యొక్క కథల్ని, అతని గురించి కానీ ఎటువంటి ఎన్నో కథలు ఉండేవంట, అవన్నీ కూడా నేను ఎప్పుడు చదవలేదు అని చెప్తున్నారు. అయితే అసలు ఈ చార్లెస్ బెల్ ఎవరు, ఆయన ఎక్కడ ఉండేవాడు, అతడి సాహస కార్యాలు, బ్రిటిష్ గూఢచారిగా ఆయన సాధించినటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైన సైనిక పరిశోధనలు ఇంగ్లాండ్ మొత్తం కూడా మారుమోగిపోయాయి. మరి ఆ తర్వాత ప్రపంచమంతా కూడా అతడి కీర్తి టిబెట్ చరిత్రతో మెలివేసుకుపోయి అలా వ్యాపించడానికి కారణం ఏమిటి అన్న ఈ సందేహాలు, సంశయాలు నా మనసులో పురుగులా తొలిచేస్తున్నాయి. క్షణం విశ్రాంతి లేకుండా రాత్రనక పగలనక ఇదే ఆలోచన, ఆగలేని ఉత్కంఠ. ఇంకా నా తలలోని నరాలు పేలిపోతాయేమో అన్నంత టెన్షన్ కలిగి వెంటనే నేను బజారుకు పరిగెట్టుకుని వెళ్ళి ఓ పుస్తకాల షాపులోకి జూరిపోయి టిబెట్ ప్రాచీన చరిత్ర, రహస్య కథల యొక్క పుస్తకాలు ఏం దొరికినా సరే అవన్నీ కూడా కొనేసుకున్నాను. ఆకలి కొన్న వాడిలాగా రాత్రనక పగలనక కూడా ఇంకా చదివేసుకుంటున్నాను. ఇంకా నా వాలకం చూసి నా భార్య ఆశ్చర్యపోయేది, ఆ తర్వాత కంగారు పడేది. చివరికి మరింత ఆందోళన పడి ఇంకా ఉండబట్టలేక అడిగింది, ఏమిటండి అంత రాత్రి పగలు చదువుతున్నారు, నిద్రాహారాలు కూడా మానేసి? పరీక్షలకు చదివే పిల్లవాడి కంటే కూడా టెన్షన్ తోటి ఉత్కంఠంతో మరీ చదివేస్తున్నారు మీరు. పొద్దున్న కాఫీ తాగుతున్న నవలే, భోజనం చేస్తున్నటువంటి డైనింగ్ టేబుల్ మీద డిటెక్టివ్ నవల్లాగే అవి పెట్టుకొని అన్నం తింటూ కూడా అవే చదువుతున్నారు. చివరకు మంచం మీద కూడా బోర్లా పడుకొని రాత్రనక పగలనక చదివేస్తున్నారు. ఏదడిగినా ముక్తసరిగా ఆలోచించకుండానే దులిపేసుకున్నట్లు సమాధానం చెప్తున్నారు. నాకేదో భయంగా ఉన్నదండి మీ వాలకం చూస్తుంటే. అన్ని పుస్తకాలు పక్కన వేసేసుకుని చదివేస్తున్నారు, ఏదో వడలో లేదంటే దోశలో ఇడ్లీలో వరుస పెట్టి ఫలాహారం చేస్తున్నట్లుగా అన్నది ఉత్కంఠంగా ఆమె, అతని భార్య. చివరికి ఆమెను వదిలించుకోవాలన్నా సరే ఏదో ఒక సమాధానం చెప్పాలి కదా అని చెప్పేసి అని ఇంక సమాధానం చెప్పక తప్పలేదు అని చెప్తున్నారు. ఇదిగో నన్ను ఊరికే విసిగించకు, ఈ చదువుతున్న దానిలోంచి డిస్టర్బ్ చేయకు నన్ను, అన్నీ నిదానంగా నేనే చెప్తానులే తర్వాత, నాకేం కాలేదు కానీ నీ మంగళసూత్రం చాలా గట్టిది, నిశ్చింతంగా భోంచేసి నువ్వు హాయిగా వెళ్ళి నిద్రపో అని చెప్పేసి అని నేను అన్నాను.
ఆమె ఆశ్చర్యంగా కళ్ళార్పకుండా విస్తుపోతూ జాలిగా నా వంక చూసి చివరికి ఉసూరుమంటూ తన గదిలోకి వెళ్ళి పడుకుంది. నేను మాత్రం చార్లెస్ బెల్ సాహసాలు, టిబెట్లోని ఆధ్యాత్మిక పరిశోధనల కథలు, ఆశ్చర్యాలు, అద్భుతాలు అన్నీ కూడా వరుస పెట్టి చదివేస్తున్నాను. కథలు మించిన ఈయన కథలు చదువుతున్న కొద్దీ కూడా నా యొక్క ఉత్కంఠం ఇంకా ఇంకా ఎక్కువైపోయేది. కానీ నిజానికి నా ఉద్దేశం ఈ చార్లెస్ బెల్ టిబెటన్ సాహసయాత్రల కథల మీద పరిశోధన చేద్దామని కాదు, అలాగే ఆయన ఎవరో జీవిత చరిత్ర రాసి టిబెట్ మీద డాక్టరేట్ థీసిస్ వంటిది రాయాలని కాదు. నా అన్వేషణ ఒక్కటే, ఏంటంటే ఈ చార్లెస్ బెల్ పాత్ర చివరికి టిబెట్లో ఎలా అంతమవుతుంది, ఎక్కడ అంతమైంది, చివరికి ఆయన ఏమయ్యారు, ఎవరైనా ఆయన్ని చంపేశారా లేక అపహరించుకుపోయారా, అదే కాకపోతే మారువేషంలో టిబెట్ నుంచి మాయమయ్యాడా, ఆయన చైనీస్ శత్రువులు అంత బలమైన వాళ్ళ, ఇలాగా ఇవన్నీ తెలుసుకోవాలనే ఆతృతతోటి నేను చదువుతున్నాను. చార్లెస్ బెల్ వంటి కాకలు తీరిన బ్రిటిష్ గూఢచారి 007 జేమ్స్ బాండ్ అంతటి ఘటికుడు. మరి అట్లాంటి అతను శత్రువుడి చేతిలో చిక్కి అంతమొందేటంత అసమర్థుడేం కాదు. ఒక రిపోర్ట్లో అతడు మరణించాడని, ఎవరో హంతకుడు ఆయన్ని వెంటాడి మట్టు పెట్టాడని ఆ కథ అంతమవుతుంది. కానీ ఆశ్చర్యంగా మళ్ళీ ఎక్కడో మునిగి తేలుతాడు వేరే అవతారంలో. ఇలా ఒకదాని వెంట ఒకటి చదువుకుంటూ పోగా చివరి రిపోర్టులో ఆయన ఒక జలపాతం దగ్గర స్నానం చేయడానికి వెళ్ళి ఆ జలధార కిందకి వెళ్ళి ఏమయ్యాడో కనిపించకుండా పోయాడు. దాంతో నాకు ఉత్కంఠ మరీ ఎక్కువైంది. ఆయన ఇండియా ఎలా వచ్చాడు? ఆ రోజుల్లో సముద్ర ప్రయాణం మీదంటే ఓడ మీద కొన్ని నెలలు పెట్టేది. ఎంతో ధనవంతులో లేదంటే సంపన్నులో ఇంకా పలుకుబడి వాళ్ళు కలవారు మాత్రమే అలాంటి ఓడ ప్రయాణం, విదేశాల నుంచి ఓడ ప్రయాణం చేసేవారు. కానీ అలాంటిది అందరికీ సాధ్యమయ్యేది కాదు. ఇక లండన్కి 10 మైళ్ళ దూరంలో ఒక సుప్రసిద్ధమైన వేలంపాట పాడేవాడు షాపు ఉన్నదన్నమాట. ఒక లండన్కి 10 మైళ్ళ దూరంలో ఒక సుప్రసిద్ధమైన వేలంపాట పాడే షాపు ఒకటి ఉండేది. అయితే నెలకోసారో లేదంటే వారానికి ఒకసారో మంచి వింత వింత వస్తువులు, విచిత్రమైనవి ఏ వస్తువులైనా సరే అమ్మకానికి వచ్చే వాటిని అక్కడ వేలం వేసేవారు. అయితే దానికి లండన్లోని సంపన్నులు లేదంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులు, కోటీశ్వరులు హాజరవుతూ ఉండేవారు. ఆ రోజు వేలంపాటలో చివరి బెంచి మీద కూర్చున్న అతను చార్లెస్ బెల్ అని ఎవరూ గమనించినట్లు లేదు. అయితే కావాలని ఆయన ఎవరికీ కనపడకుండా చివరి వరుసలో కూర్చుని ఉన్నాడు. పైగా వేలంపాటలోని వస్తువుల వంక కన్నెత్తి అయినా సరే చూడనైనా చూడటం లేదు. వేలంపాట దేనికోసం పాడటం కానీ లేదా జరుగుతున్న వేలంపాట మీద ఆసక్తి ఉన్నట్లుగానే ఆయనకి లేదు. అయితే మరి ఎందుకు వచ్చినట్లు అక్కడికి?
అయితే అది తెలిస్తే ఆయన చార్లెస్ బెల్ ఎందుకు అవుతాడు, అక్కడికి ఎందుకు వచ్చాడో తెలిస్తే కనుకైతే అతను చార్లెస్ బెల్ ఎందుకు అవుతాడు అనేసి మళ్ళీ తనే చెప్తున్నాడు. రాత్రి పొద్దుపోయేదాకా కూడా వేలంపాట అలా సాగుతూనే ఉంది. దాదాపు అన్ని వస్తువులు కూడా అమ్ముడైపోయాయి. వేలంపాటకు వచ్చిన వాళ్ళు తాము కొనుక్కున్నటువంటి వస్తువులన్నీ కూడా నీట్గా ప్యాకింగ్ చేయించుకొని ధనం చెల్లించి వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కరే. హాలు దాదాపు ఖాళీ అయిపోయింది, ఒకరిద్దరు తప్ప. చార్లెస్ బెల్ ఆఖరి వరుసలోని బెంచి మీద నుంచి అప్పుడే లేచాడు. నోట్లోంచి పైపుని బయటికి లాగి చేతిని ఎత్తి పిలుస్తున్నట్లుగా సైగ చేశాడు ఆ వేలంపాట పాడేవాడిని. వెంటనే ఆ వేలంపాట వాడు వెంటనే ఆయనను గుర్తుపెట్టి సగౌరవంగా వేదిక వద్దకు ఆహ్వానించారు. సార్, మీరేమిటి మంచి మంచి వస్తువులన్నీ అయిపోయేదాకా ఉన్నారు? మీరు వచ్చారని తెలిస్తే మీకేం కావాలో అది ముందే తీసి వేలంపాట సంగతే ఎత్తకుండా పాట మీ పేరుతో కొట్టేసి ఇచ్చేవాడిని కదా అని చెప్పేసి అతను అంటాడు. ఇంకా ఏం మిగిలి ఉన్నాయో చూడండి అన్నాడు ఆ చార్లెస్ బెల్ నవ్వుతూ. వేలంవాడు విచారంగా మొహం పెట్టి, ఏమున్నాయి సార్? పాతవి, మాసినవి, చిరిగిపోవడానికి సిద్ధంగా ఉన్నవి, ఇంకా పొడుగాటి గురకాలు, అంగీలు, ఇవి ఎవరికి కావాలి సార్? పైగా పాతవి, కనీసం 25 ఏళ్ల నుంచి చూస్తున్నాను ఈ పాత గురకాలు అనేసి అంటాడు అతను. ఇవే కావాలి నాకు అని చెప్పేసి అంటాడు ఈ చార్లెస్ బెల్. చక్కగా బ్రష్ చేయించి శుభ్రం చేసి నా పేర పార్సిల్ కట్టించండి అంటూ చెక్ సంతకం మీద సంతకం చేసి దాని మీద సొమ్ము ఇంత అనేసి కూడా వ్రాయకుండా వేలం వాడి జేబులో కుక్కేసి చిలిపిగా నవ్వాడు చార్లెస్ బెల్. అమ్మో, అంత డబ్బా? ఇవి చాలా పాతవి సార్. ఎవరో కొండజాతి వాళ్ళు లేదంటే ఆదిమవాసులో ఏదో మారుమూల టిబెట్, డార్జిలింగ్, సిమ్లా లాంటి కొండ ప్రాంతపు గిరిజనులు వేసుకునే అంగీలు ఇవి. ఇవి ఏ మాంత్రికులో కొనేవి అన్నాడు ఆ షాప్ అతను. నాకైతే అవే కావాలి నాకు అని చెప్పేసి అని ఈ చార్లెస్ బెల్ అంటాడనమాట. ఇంకా అలాగంటూ పార్సల్ కట్టించుకొని క్షణంలో పరిగెత్తుకుంటూ వేగంగా మెట్లు దిగి సందు తిరిగి మాయమైపోయాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్లో కానీ ఇండియాలో కానీ ఇంకా ఆ ప్రాంతాల్లో బెల్ మహాశయుని చూసిన వారే లేరు. అంతటి గూఢచారి, సీక్రెట్ ఏజెంట్ చార్లెస్ బెల్. చివరికి ఆయన సైనిక గూఢచారుల పరిశోధనలో అనుక్షణం నీడలా వెంట ఉండే అతడి పిఏ వాట్సన్కు కూడా అయిపు లేడు. చివరికి ఆయన సైనిక గూఢచారుల పరిశోధనలో అనుక్షణం నీడలా వెంట ఉండే అతని యొక్క పిఏ వాట్సన్ కూడా అయిప్పుడు లేడు. అంటే అతను కూడా తెలియదు ఎలా మాయమయ్యాడో ఆ మహాశయుడు అన్నట్లుగా. అయితే ఇంకా 6 నెలల తర్వాత మాత్రం ఒక రోజున లండన్ నుండి హాంకాంగ్ వెళ్ళే కొందరు చైనా వారితో కలిసి హిమాలయాల్లోని కొండజాతి వారు ధరించే గురకా వేసుకొని ఇంగ్లీష్ మాట్లాడే ఒక విచిత్రమైన వ్యక్తి తూర్పు దేశాల వైపు టికెట్ తీసుకొని ప్రయాణం చేశాడని అతన్ని చూసిన వారు, అతనితో మాట్లాడిన వారు తెలియజేశారు. ఇంకా అతను ఎవరితోనూ కలుపుగోలుగా మాట్లాడేవాడు కాదని, ఎప్పుడూ నోట్లో ఓ పెద్ద పైపు పెట్టుకొని పొగ వదులుతూ ఉండేవాడని చూచాయిగా తెలిసింది. దీన్ని బట్టి నాకు తెలిసిన వివరాలతో కూపీలాగా అతడే మారువేషంలో ఉన్నటువంటి చార్లెస్ బెల్ అయి ఉంటాడు అని చెప్పేసి.
అంతవరకే వెళ్ళగలిగాను నా గూఢచర్యం పరిశోధనలో. నేను కొన్నటువంటి ఆ రహస్య పరిశోధన పుస్తకాలన్నీ కూడా కట్టకట్టి నా మంచం కిందకి తోసేశాను. ఇంకా ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ లండన్లోని అన్ని షిప్పింగ్ కంపెనీల పేర్లు గాలించసాగాను. ఒక టెలిఫోన్ డైరెక్టరీతో, అంటే ఒక టెలిఫోన్ డైరెక్టరీతో ఆ లండన్లో ఉన్నటువంటి అన్ని షాపుల పేర్ల షాపులను కూడా గాలించాడంట ఆయన. ఇంకా ఏమన్నా దొరుకుతాయేమో బుక్స్ అనేసి. కళ్ళ మీదకి ఎప్పుడూ రానంత నిద్ర ముంచుకు వస్తుంటే అప్పుడు టైం చూసుకున్నాను. చూస్తే తెల్లవారుజామున 3:30 గంటలైంది. అలా తెరపడింది నా ఆలోచనలకు. ఇక దీంట్లోని 7వ అధ్యాయం ఇదేంటంటే మంచు పులి. దీంట్లో ఏముందో చూద్దాం ఫ్రెండ్స్. నేను మా ఇంటి ప్రహారీ గోడ పునాది కింద దొరికిన ట్రంకు పెట్టెలో లభించినటువంటి రిపోర్టు మొదటి పేజీ తిప్పగానే నన్నెవరో మంత్రించినట్లుగా, నేనేదో ఊహలోకంలోకి తేలిపోయినట్లుగా ఆ రిపోర్ట్లోని సాహసయాత్ర నన్ను పరవశం చేసి ఒక సూదంటు రాయిలాగా ఆకర్షిస్తూ నాలో మరింత ఆసక్తిని పెంచసాగింది. నిజానికి అది 100 సంవత్సరాల క్రితం మా తాతగారి టైంలో జరిగిన సాహసయాత్రల రిపోర్ట్లా లేదు. అందులో ప్రయాణిస్తున్న సంబల సాహసయాత్రికులలో శ్రీనివాస్ చక్రవర్తి అన్న అదే పేరుగల నేను కూడా ఒక సభ్యునిగా తాతగారి రూపంలో ప్రయాణిస్తున్నట్లే నా కళ్ళ ముందు సినిమాలాగా కనిపించసాగింది. ఎదురుగా ఎత్తైన ఎవరెస్ట్ పర్వతం శిఖరం, కోసుగా తేలి మంచు పొరలతో కప్పబడినటువంటి పర్వతంపై ఏటవాలుగా పడుతున్న నీరెండ ప్రతిఫలించి మేలిమి బంగారం పోత పోసినట్లు ఆలయ శిఖరంలాగా వెలిగిపోతుంది ఆ యొక్క పర్వత శిఖరం. వెనకాతల ఆకాశం ముదురు నీలిరంగులో ముందుకు వంగి నీలం రంగు సిల్క్ తెర కట్టినట్లుగా మన మీదకు వచ్చినట్టుగా మంచు కొండలపై ప్రతిఫలిస్తుంది. దూది పింజల్లాంటి మేఘాలు పర్వత శిఖరాల్ని కప్పుతూ శిఖరాల మధ్య నుంచి లోయల పైనుంచి కొండ చర్యల మీదుగా ఎగురుతూ కొంగల బారుల్లా కుడి నుంచి ఎడమవైపుకి పోతున్నాయి. లోయలోనే పైనుంచి కొండ చర్యల మీదుగా ఎగురుతూ కొంగల బారులాగా, అంటే కొంగలు బార్లు బార్లుగా వెళ్తాయి కదా, ఆ మాదిరిగా కుడి నుంచి ఎడమ వైపుకి దాటుతూ పోతున్నాయంట. మధ్యలో మెరుపులు ఉరుములతో లోయలోకి ధారాపాతంగా వర్షిస్తున్నాయి. ఇవేవి శిఖరం పైభాగాన్ని తడపటం లేదు. హిమాలయ శిఖరాలపైకి పోయిన కొద్దీ కూడా తెల్లని పంచదార పొడి చెల్లినట్లుగా మంచు పొడి గాలికి లేచి ఇసుకలా రేగుతుంది. పర్వత శిఖరం కొండ మొదలలో పసుపు పచ్చ ఎరుపు రంగుల మైనపు గుడ్డతో గట్టిగా వేసిన గుడారాలు గాలికి రెపరెపలాడుతూ ఉన్నాయి. భూమిలో గట్టిపారల్లాంటి గూటం మేకులు చివరికంటా దింపి పెద్ద పెద్ద తాళ్లతో మేకులతో బిగించి గట్టిగా కట్టి టెంటలు వేసినా సరే కొండగాలి వీచే ఈదురు వేగానికి డేరా అంతా ఎగిరిపోతుందేమో అన్నంతగా రెపరెపలాడుతూ ఏ క్షణంలోనైనా గుడారం ఎగిరి గాలి గుమ్మటంలాగా ప్రక్కనున్న లోయలోకి ఎగిరి వెళ్ళి పడిపోతుందేమో అన్నంతగా వేస్తుంది ఈ ఎదురుగాలి.
నీలాకాశంతో సంధ్య వెలుగు తెలతెలవారుతుండగా సుమారు 4 గంటల ప్రాంతంలోనే మేలుకున్నటువంటి బ్రిటిష్ గూఢచారి చార్లెస్ బెల్ మహాశయుడు తన టెంట్లోంచి బయటికి వచ్చి తన పొడుగాటి కొండజాతి వాళ్ళు ధరించే బురకాలోంచి ఒక పొడుగాటి కొమ్ము బోరా తీసి బొమ్ బొమ్ అంటూ నోటుతో గట్టిగా ఊదాడు. ఆ శబ్దం ఒక పెద్ద బాకా ఊదినట్లు కొండచరి అంతా కూడా ప్రతిధ్వనించింది. ఆ శబ్దానికి నిద్రలో ఉన్న మిగతా సాహస బృందం అంతా కూడా ఉలిక్కిపడి మేలుకొని అందరూ తమ గుడారంలోంచి బయటికి వస్తున్నారు. తటాలున తన మంచం కింద ఉన్న తుపాకీ అందుకొని బయటకు పరిగెత్తుకు వచ్చాడు పులి వేటగాడైన జిమ్ కార్బెట్. కలత నిద్రలోనే ప్రమాదాన్ని పసిగట్టినట్లు, ఏదైనా పులి గుడారాలపై దాడి చేసిందేమో అన్నట్టుగా మెరుపు మెరిసినట్లుగా బయటికి వచ్చి గుడారాల మధ్య మండుతున్న నెగడును చూశాడు. ఎక్కడ, ఏది, ఏమిటి అంటూ కుడి ఎడమలకు తుపాకీ తిప్పుతూ గురి చూడడానికి ప్రయత్నిస్తున్న జిమ్ కార్బెట్ని వెనుక నుంచి వీపు మీద అభిమానంగా చరుస్తూ చార్లెస్ బెల్, వండర్ఫుల్ మిత్రమా, నువ్వు మాత్రం నిజంగా పులి వేటగాడివి జిమ్ కార్బెట్వే, సందేహం లేదు. నేను ఊదిన కొమ్ము బూరాధ్వనికే పులిలా ముందుకు దూకావు అని చెప్పేసి అని అతను అంటారన్నమాట. అతను ఎవరు? చార్లెస్ బెల్ అతన్ని చెప్తున్నమాట. వండర్ఫుల్ మిత్రమా, నువ్వు మాత్రం నిజంగా పులి వేటగాడు అయినటువంటి జిమ్ కార్బెట్వే, సందేహం లేదు. నేను ఊదిన ఈ కొమ్ము బోరా ధ్వనికే ముందుకే పులిలాగా దూకావు అని చెప్పేసి అని అతను చెప్తాడు. మనం ఈరోజు పెందరాలే కాలినడకనే బయలుదేరాలి. నేనే మన మిత్రులకు ఇలా వినోదం కలిగిద్దామని షేర్పాలు ఊదే ఈ కొమ్ము బోరా ఊది మన వాళ్ళని తుళ్ళు పడేలా చేశాను. ఏదైనా వినోదం లేకపోతే సుదీర్ఘపు ఈ కాలినడక ప్రయాణం బోరు కట్టదు మరి అంటూ తమాషాగా మాట్లాడుతున్నటువంటి చార్లెస్ బెల్ వంక బెదురుగాను చిత్రంగాను చూశాడు ఆ జిమ్ కార్బెట్. ఒక్క క్షణం ఆశ్చర్యపడి మరు క్షణంలో పగలబడి నవ్వుకున్నారు. ఇంతలోకే మిగతా మిత్రులందరూ కూడా వచ్చి పోగుపడ్డారు. అలా నికోలన్ రోరిచ్, వెల్కోవ్స్కీ, రే లంకాస్టరు, ఓస్కెన్స్కీ, ఔస్పెన్స్కీ, పటియాలా మహారాజు, ఇంకా ఆజానుబాహులైనటువంటి ఇతర పర్వత ఆరోహక బృందంలోని సభ్యులందరూ కూడా నిమిషంలో గుమికూడారు. అందరూ కోలాహలంగా మాట్లాడుకుంటూ వారి ఆనాటి ప్రోగ్రాంను చర్చించుకుంటే, ఇంతలో మా షెర్పా అనుచరులు వేడివేడి పొగలుకెక్కే టీని కలిపి రేకు పింగాణీ మగ్గులలో పోసి అందించారు బయట చలిగాలిని తట్టుకునేందుకు. వారికి thank you, thank you అని చెప్పేసి అని తానే చెప్పి వేడి వేడి టీని వెచ్చగా జురుకుంటూ తాగారు. అలా మొదలయ్యింది ఆనాటి ప్రయాణం శుభారంభంగా.
బాగా 8 గంటల పొద్దు లేచే వేళ అయ్యేసరికి ఎండ ఏటవాలుగా మంచు ఇసుకపై పడి నక్షత్రాల పొడిలాగా తలుక్కున మెరుస్తూ హిమాలయ పర్వత లోయ అంతా కూడా కురిసిన తెల్లటి మంచుపై ప్రతిఫలిస్తున్న ఎండకి వెండిలా జియ్యేలుమని కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ వెలిగిపోతుంది. అంత మిరుమిట్లు గొలుపుతున్నటువంటి ఎండ వెలుగుకి కళ్ళు చెదిరి దారి సరిగ్గా కనిపించక చేతిలోని కర్రతో కష్టం మీద మంచులో ఎత్తుపల్లాలు తట్టి దారి చూసుకుంటూ నడుస్తున్నారు. దూరాన్నించి ఒక చీమల బారులాగా ఒకరి వెంట ఒకరు ఎక్కుతూ అలా హిమాలయ పర్వత శిఖరాలకి వాయవ్యంగా శిఖరాలను అంచెలంచెలుగా ఎక్కుతూ ఒక్కొక్క వరుసనే దాటి చేతిలోని కుడి ఎడమల కర్రలతో బరువు అనిపిస్తున్న మంచు బరువు అనిపిస్తున్న సరే ఒక్కొక్క వరుసనే దాటి చేతిలోని కుడి ఎడమల కర్రలతో బరువు ఆనిస్తూ మంచు గడ్డలని నేలలోకి దట్టించి దాని బలంతో ఎక్కడం మొదలయ్యింది. మధ్యాహ్నం 12 గంటలు కావచ్చేసరికి తాము దాటవలసినటువంటి కొండ చర్యలో సగం వరకు ఎక్కి శిఖరం పైకి నిటారుగా పోకుండా ప్రదక్షిణంగా ఎడంవైపుకు లోయ వెంబడే తిరిగి కొండ వెనుకగా మాయమయ్యారు ఆ సాహస బృందం. కొండ అవతల పక్కకి చూస్తే నిటారుగా దిగుడు బావిలా ఉంది ఆ మార్గం. ఏమాత్రం అజాగ్రత్తగా నడిచినా జర్రున జారి ఐస్ మీద స్కేటింగ్ చేసేవాడిలాగా దూసుకుపోయి 10,000 అడుగుల లోతుగా అగాధంలోకి ఎక్కడ పడ్డాడో తెలియనంతగా పడి మాయమవుతాడు మానవుడు. మధ్య మధ్యలో గూడ్స్ రైలు పెట్టెలంతా మంచుగడ్డలు, విరిగిన మంచు బండలు శిఖరంపై నుంచి దొర్లి పెద్ద శబ్దంతో కొండమించి ఎగురుకుంటూ వంకర టింకరగా పైనుంచి దూకుతూ ఉరుములా వచ్చి వెంట్రుక వాసి దూరంలో నికోలాస్ రోరిచ్ పక్క నుంచి దూసుకు వెళ్ళి దుమ్ము రేపుకుంటూ లోయలోకి వెళ్ళి పడింది. మధ్యాహ్నం 1 గంట దాటేసరికి యాత్రికులందరికీ కూడా ప్రయాణ బడలికతో ఆకలితో రొప్పుతూ అన్ని వింతలు వినోదంగా చూసుకుంటూ అందరూ ఒక చిన్న మైదాన ప్రాంతానికి చేరి తమ సామాన్లతో తెచ్చుకున్నటువంటి గుడ్డ సంచిని తెరిచి అందులోని ఊచలు తెరిచి తీసి గొడుగు టెంటులా ఏర్పరచుకున్నారు. నున్నటి ఏటవాలుగా అడుగున ఉన్న ఒక చెక్కని బయటికి లాగి దాని ఊచలు తెరిచి టేబుల్ లాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇంతలోనే నలుగురు షేర్పా సేవకులు వేడిగా ఆవిర్లు గక్కుతూ వస్తున్న పులుసులు కూరలు వండినవి వండినట్లే త్వర త్వరగా తెచ్చి వడ్డించారు. వడ్డిస్తుండగానే ప్లేట్లు ఖాళీ అవుతున్నాయి. అలా అరగంటలోనే భోజనాలు పూర్తి చేసుకుని మంచుపై చతికిల పడ్డారంతా. అందరూ చుట్టలు పైపులు వెలిగించేశారు. క్షణకాలం విశ్రాంతిని ఆనందించారు. ఇంతలో వెనక నుండి ఓ ఉరుములాంటి గర్జన విని అందరికంటే ముందు మెరుపులా లేచి నిలబడ్డ నికోలస్ డోరిచ్ మహాశయుడు తన బైనాక్యులర్స్తో చుట్టూ కలియజూస్తూ ఉద్రేకంగా అరిచాడు. అదిగో మంచుపులి, పూమా!
అదిగో మంచు పులి. దానిని దర్శనం అంత సులువుగా లభించదని ఇక్కడ కొండజాతి షేర్పాల నమ్మకం. అలా హిమాలయ పర్వతాలపైన ఉండే భూతములో దేవతలు ఆ మంచు పులి రూపంలో తిరుగాడుతూ ఉంటాయని వీళ్ళు నమ్ముతూ ఉంటారు. అలాగంటూనే కొండచర్య పక్క నుంచి ఏటవాలుగా పరిగెత్తాడు బైనాక్యులర్స్ ఫోకస్ చేస్తూ. మిగతా వాళ్ళందరూ కూడా ఆదుర్దాగా ముందుకు పరిగెత్తారు. కానీ ఎవరికీ ఏమీ కనపడలేదు. జిమ్ కార్బెట్ మంచులో గుంటలో పడ్డ పూమా పంజా గుర్తులు చూపిస్తూ, ఇదిగో ఇటుగా వెళ్ళిన మంచుపులి అడుగుల జాడలు. దాన్ని పూమా అంటారంట. దాని గుర్తులు ఇవే, అక్కడక్కడ మంచుపై కనిపిస్తున్నాయి చూడండి అని చెప్పేసి అని అంటాడు. దాని గర్జన అరుపుకు భయపడ్డ జింకలు, లేళ్ళు చెంగు చెంగులు గెంతుతూ కొండ చర్యలపైకి ఎక్కుతూ పోతున్నాయి. అవి పర్వత ప్రాంతపు జింకలా అన్నారు ఒక సాహసయాత్రికుడు చేతితో చూపిస్తూ. కాదు, అవి కస్తూరి మృగాలు. ఎంత విపరీతమైన చలి ఉండే ఎత్తులోనే అవి జీవిస్తాయి. వాటి దవడల నుంచి కారే మదం నుండి గుమగుమ పరిమళించే పునుగు కస్తూరి వస్తుంది అంటూ. అవి జింకలు అని చెప్పేసి అనేసి, పర్వత ప్రాంతపు జింకలు అని చెప్పేసి అనేసి ఒక సాహసయాత్రికుడు అడగా, కాదు, అవి వాటిని కస్తూరి మృగాలు అంటారంట. అవి విపరీతమైన చలి ఎక్కడైతే ఉంటుందో ఎత్తులోని అక్కడే జీవిస్తాయంట. వాటి దవడల నుంచి కారుతుందంట ఒక మదం నుండి ఒక ద్రవం లాంటిది, గుమగుమ పరిమళించే పునుగు కస్తూరి వస్తుందంట దాని నుంచే అని చెప్పేసి అని చెప్తారు. హిమాలయ పర్వతాల్లోని రకరకాల పక్షులు, కొండ గొర్రెలు, మంచు తోడేళ్ళు, నక్కలు ఎలా తిరుగాడుతాయో, ఎలా వేటాడుతాయో అన్నీ వర్ణించి చెప్తున్నాడు వీరి బృందంలో ఉన్నటువంటి జంతు శాస్త్రజ్ఞుడు స్పెషలిస్ట్ సర్ రే లంకాస్టర్. ఇలాగా హిమాలయ పర్వతాల్లోని ఉన్నటువంటి రకరకాల పక్షులు అయితేనేవి, కొండ గొర్రెలు, మంచు తోడేళ్ళు, నక్కలు ఎలా అయితే ఉంటాయో, ఎక్కడెక్కడ తిరుగాడుతాయో అని చెప్పేసి అవన్నీ కూడా ఆ వివరాలన్నీ అందులో ఒక ఆయన చెప్తూ ఉంటున్నారు అనమాట. అవన్నీ కూడా అందరూ కూడా ఆసక్తిగా వింటున్నారు. ఇంతలో ఉన్నట్లుండి చీకట్లు మూసుకు వచ్చాయి. పైనుంచి నల్లగా దిక్కులన్నీ మూసేస్తూ మబ్బులు వచ్చి చూస్తుండగానే ఫెలఫెల ఉరుములు మెరుపులతో ఎముకలను కొరికే చలితో దబ్బనాలతో గుచ్చినట్లుగా జడివాన మొదలైంది. పర్వత శిఖరాలకు ఒకవైపున ఇలా వాన పడుతుంటే రెండో ప్రక్క నుంచి వెండిలా ఎండ ప్రసరిస్తుంది. మబ్బుల అంచున నీరెండ ప్రసరించి రంగురంగుల ఇంద్రధనుస్సు వెలిగింది. మిత్రులు భోజన విరామ సమయం ముగించి మళ్ళీ ప్రయాణం కొనసాగించారు. అలా నడిచి నడిచి కొండదారికి ఏటవాలుగా దిగి ప్రక్క నుంచి కింద లోయలోకి చేరుకున్నారు. సంధ్య చీకటి పడుతుంది. దూరాన కుక్కల మరుగులతో పొగ రింగురింగులుగా లోయపైకి సాంబ్రాణి పొగలాగా లేస్తుంది. ఇక్కడ ఏదో షేర్పాల గ్రామం ఉన్నట్టుంది.
ఈ రాత్రి మనకి వెచ్చటి బస, వేడివేడి భోజనం, హాయిగా నిద్ర లభిస్తాయి అంటూ అందరూ ఉత్సాహంగా అక్కడికి చేరుకున్నారు. సాహస బృందం నాయకుడు ముందుగా నడిచి షేర్పాలతో వారి భాషలో ఆత్మీయతతో మాట్లాడుతున్నాడు. కొండలలో నివసించే ఈ కొండజాతి వారు అమాయకులు, ఇంకా నిర్మల హృదయం కలవారు. బస్తీలలో, నగరాల్లో ఉండే మనలాగా స్వార్థం, డబ్బు కాపీనం ఎరుగరు. మనలాగా బస్తీలో ఉన్నటువంటి స్వార్థం, డబ్బు కోసం కట్ట వాటి కోసం ఎరుగురు అని చెప్పేసి అని చెప్పుకుంటున్నారు అనమాట. ఇంకా కొండజాతి వాళ్ళ గురించి ఎవరైనా కాలినడకన వచ్చిన యాత్రికులు కనుక కనిపిస్తే కనుక వీరికి పండగ. ఈ హిమాలయ పర్వత శిఖరాలలో ఎప్పుడో కానీ కొన్ని రోజులకో లేక కొన్ని నెలల తరబడో మానవ సంచారం లేక మనిషి పిట్ట పురుగు కూడా కనపడదు. అందుకని ఎవరైనా కనిపిస్తే ఆత్రంగా ఎదురొచ్చి ఆతిథ్యం ఇచ్చి ఆనందిస్తూ ఉంటారంట ఆ కొండజాతి వాళ్ళు. హిమవంతుని ముద్దు బిడ్డలైనటువంటి ఈ షేర్పాలు మాటల్లోనే వారు పెద్ద పెద్ద దొంగలు, మాటల్లోనే పెద్ద పెద్ద దొంగలు లాంటివి కలప తెచ్చి ఎదురుగా పేర్చి గాడిపోయి వెలిగించారన్నమాట. ఇలాగ ఈ లోపల మాట్లాడుతుండగానే చలికి కదా అవి పెద్ద ఒక మంటలాగా వెలిగించారు. సాహస బృందంతో వచ్చినటువంటి మరికొందరు షేర్పాలు అక్కడే ఉన్నటువంటి దుకాణానికి వెళ్ళి గోధుమ పిండి, పాలు, వెన్న, ఇంకా భోజనానికి కావలసినటువంటి రకరకాల వస్తువులన్నీ కూడా కొని తెచ్చారు. మన పచ్చ కాగితాలు కానివి డాలర్ నోట్లు ఇస్తుంటే ఆ డాలర్ నోట్లు ఎప్పుడూ కూడా చూడనటువంటి ఆ కొండజాతి వారు అవి తీసుకోకుండా వద్దని చెప్పి వారికి తెలిసిన రూపాయలనే లెక్కపెట్టి ఇవ్వాలని పట్టుబట్టారు. ప్రతిఫలంగా వారికి 1000 రూపాయలు ఇవ్వచూపిన మిత్రులు వారి కొన్ని వందల రూపాయలకే సంతోషించడం చూసి విస్తుపోయారు. ఒక గంటలోనే పెద్ద పెద్ద గంగాళాలు గాడి పొయ్యిపైకి ఎక్కించి కలపెలా ఉడుకుతున్నటువంటి వంటలు గుమగుమ పరిమళిస్తూ ఆవిరులు కక్కుతూ ఉంటే వేడివేడిగా వంటలు తయారు చేశారు. ఆ రాత్రి షేర్పా నగరంలోని మకాము చుట్టూ కూడా మురిగే కుక్కల అరుపుల మధ్యనే నెగడుల సెగ వెచ్చగా వీపులకు తగులుతూ ఉంటే చలి తెలియకుండా అందరూ కూడా చక్కగా విశ్రమించారు. అలా మరి 2 రోజుల నడకతో మా బృందం వారు ఎవరెస్ట్ పర్వతం పాదపీఠం దగ్గరలోకి చేరుకున్నారు. Okay friends, thank you, thank you so much.